జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాల్లో భాగంగా కాజీపేటలోని మేధా హై స్కూల్లో విద్యా సంస్థల బస్ అసోసియేషన్ అధ్యక్షులు గాదె స్వరూపరెడ్డి ఆధ్వర్యంలో రవాణా భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ వెహికల్ ఇన్స్పెక్టర్ కిషోర్ బాబు హాజరై స్కూల్ పిల్లలకు రహదారి భద్రతపై, అదేవిధంగా రోడ్డు మీద ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని విద్యార్థులకు వివరించారు. Assistant motor vehicle inspector Uday Vijayashanti పిల్లల చేత రోడ్డు భద్రతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం స్వరూపరెడ్డి మాట్లాడుతూ రోడ్ సేఫ్టీ గురించి 6వ తరగతి నుండి పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని, తద్వారా విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కలిగి తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఈ సందర్భంగా మాట్లాడారు.
సో బస్సును ఎప్పుడు ముందు నుంచి క్రాస్ చేయకూడదు. బస్సు మీరు ఒకవేళ మీతో పాటు అటెండెంట్ లేకపోతే మీరు దిగాక, బస్సు వెళ్ళిపోయాక క్రాస్ చేయండి. బస్సు ఉన్నప్పుడు వెనక నుంచి క్రాస్ చేసిన ప్రమాదమే, ముందు నుంచి క్రాస్ చేసినా కూడా ప్రమాదమే. వెనక నుంచి క్రాస్ చేస్తే ఎవరైనా వెహికల్ వస్తే మీరు కనపడరు. ముందు నుంచి వెళ్తే మీ బస్సు డ్రైవర్కే కనిపించరు. మీరు చూస్తూనే ఉంటారా? అందరు ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారా? వాడతా, అందరు వాడతారు కదా ఇన్స్టాగ్రామ్ ఇక్కడ. నిజం చెప్పండి.
అప్పుడప్పుడు.
సో బస్సుకి కొన్ని బ్లైండ్ స్పాట్స్ ఉంటాయి. మనం బస్సుని ఇష్టం వచ్చినట్టు క్రాస్ చేయకూడదు. మీ అటెండెంట్ చెప్పి
నేను భారతదేశ పౌరురాలిగా మోటారు వాహనముల చట్టంతో పొందుపరచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రమాదం గానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.